Careful and hard working. అయితే దురదృష్టం ఏంటంటే అసలు మొత్తం ఖాళీ కింద పడేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మాకు అసెంబ్లీతోటే సంబంధం లేదంటున్నారు, అసెంబ్లీకి మేము రాము అంటున్నారు. ఇంకా ఏ మొహన ఎలాంటి వాదంతో విజయలక్ష్మి గారు మేము ఫైట్ చేస్తున్నాము, మేము ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాము, మేము కన్స్ట్రక్టివ్గా మేము అపోజిషన్ పార్టీగా ఉన్నామని అనగలుగుతున్నారండి మీరు? మిమ్మల్ని మీరు మీరు ఎమ్మెల్యేలు ఉన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ అసెంబ్లీకి రావటం. ఆ ప్రైమరీ రెస్పాన్సిబిలిటీని వదిలేసి మనం టీవీల్లో మాట్లాడుకుని, నేను పొరపాటు మాట్లాడవచ్చు, నిజం మాట్లాడవచ్చు, I'm not backed by any executive here, నాకెవరు ఎవరు రాసి ఇవ్వటం లేదు, నాకేం నంబర్స్ ఇవ్వటం లేదు. మీరు అసెంబ్లీకి వెళ్తే కదా మీకు నంబర్స్ ఇస్తారు, మీరు అసెంబ్లీకి వెళ్తే కదా మీ ఏడు లక్షలు ఏడు లక్షలు ఏడు వేలు ఏడు లక్షలు ఎందుకు తీయాల్సి వచ్చిందో ఒకవేళ తీసేస్తే అది ప్రాబబ్లీ బోగస్ కాబట్టి తీసేసారేమో. మేబీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మేము ఎక్కువ మందికి ఇస్తున్నాం, ఎక్కువ మందికి ఇస్తున్నాం, ఎక్కువ మందికి రేషన్ ఇవ్వటం అనేది అభివృద్ధి అని చూపించుకునే స్థాయిలోకి వైఎస్ఆర్ పార్టీ ఆలోచిస్తుందంటే మరి దాన్ని శోచనీయం కాక ఏమనాలి? మనం సంపద సృష్టించాలి, ఎక్కువ మందిని బిలో పావర్టీ లైన్ నుంచి బయటకు, పావర్టీ లైన్ నుంచి తీసుకురావాలి, బయటకు తీసుకురావాలి, వాళ్ళకి నిలకడైనటువంటి మంచి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తూ, వర్క్ వర్క్ కల్పిస్తూ, వాళ్ళకి సంపాదన పెంచుతూ మనం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అఫ్ కోర్స్ మనం ఎవరికైతే అవసరమో వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఉంటాయి, రేషన్ వ్యవహారం ఉంటుంది, తర్వాత మిగతా వెల్ఫేర్ మెజర్స్ అన్ని జరుగుతుంటాయి. వెల్ఫేర్ మెజర్స్ మేము ఎక్కువ చేశాము, గత ప్రభుత్వం కంటే ఎక్కువ చేశాము, గత ప్రభుత్వం కంటే ఎక్కువ చేయాల్సిన అవసరం వచ్చింది అంటే గత ప్రభుత్వం కంటే మీరు తక్కువ సంపదను సృష్టించారా, తక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారా, ఎక్కువ మందిని పావర్టీ లైన్ కంటే కిందకి నెట్టారా, ఏం జరిగింది? మీ మహానేత ఉన్న టైంలో ఎవ్రీబడి వాజ్ హ్యాపీ అయినప్పుడు, ఆ తర్వాత వాళ్ళు కూడా సంఖ్య పెంచినప్పుడు, ఆ తర్వాత కూడా సంఖ్య పెరుగుతూ, ఎన్నిసార్లు మీరు సంఖ్యలు పెంచుకుంటూ welfare alone is the progress of the state అని చెప్తారు?
ఎస్ విజయలక్ష్మి గారు, అంటే అది మీడియా ముఖంగా మాట్లాడటం కాదు. ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని అసెంబ్లీకి పంపించినప్పుడు శాసనసభకు వచ్చి మీకు ఏం కావాలో అక్కడ ప్రశ్నిస్తే మీకు వచ్చే ఆన్సర్ వస్తుంది కదా. కేవలం ఏదో ప్రజామెప్పు కోసమో ఏదో చేస్తున్నాం కదా అని జనాల్లో ఉండటానికో ప్రచారాలు కాదు కదా. అది మీరు అడిగే ప్రశ్నలు కానీ ఏదైనప్పటికీ మీరు పోరాటం చేస్తా ఉన్నారు, ఆ పోరాటాలు ఎక్కడ ఉండాలి?
ఒకటి, ఇది అసెంబ్లీకి పోవాలనా వద్దా అనేది YCP స్టాండ్. ఈ రోజు మనకు డిబేట్ పవన్ కళ్యాణ్ గారు
ఎస్, ఆహా లేదు లేదు మామూలుగా ఆ
ఇది unconstitutional madam,
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం
డిబేట్ కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే.
madam that is
అన్న, I'm not
మీరు yes
that is purely unconstitutional.
I'm not
Constitution మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చింది, కాన్స్టిట్యూషన్ మిమ్మల్ని ఎమ్మెల్యేగా గుర్తించింది.
ఏంటండి? అవును, కాన్స్టిట్యూషన్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చింది.
ఇన్ని ఇన్ని వేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి ఎలక్షన్స్ పెట్టి మిమ్మల్ని రిప్రజెంటేటివ్గా ఎలక్ట్ చేసుకుని మిమ్మల్ని అసెంబ్లీకి వచ్చి బిజినెస్ చేయమంది.
రెస్పాన్సిబిలిటీ ఇచ్చినప్పటికీ కూడా ఇచ్చినప్పటికీ కూడా ఆ ప్రవర్తనలో ఈ రోజు కాకపోతే రేపు వస్తారేమో, రేపు మాట్లాడతారేమో.
You have you have to be part of the government.
ఈ రోజు డిబేట్ అదేనా చెప్పండి?
మీరు నేను ఉండను అంటే ఎలా కుదురుతుంది?
ఈ రోజు డిబేట్ ఈ రోజు డిబేట్ YCP పార్టీ స్టాండ్ గురించా, లేదు అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షాన్ని కూడా అవసరం లేకుండా నడుపుతున్నారు అనే దాని గురించా?
లేదు, ఎస్ ఎస్ అదే ప్రతిపక్షం ప్రతిపక్ష పాత్రని పవన్ కళ్యాణ్ గారు పోషిస్తున్నట్టు మీకు పని తగ్గుతుంది.
Both are connected, both are connected.
ఎందుకు అడుగుతున్నామంటే మీరు ఎక్కడ ప్రశ్నిస్తున్నారు, మీరు ఎక్కడ ప్రశ్న మీరు పోరాటం చేస్తారు.
Why Y S R C P is irrelevant అనే మేము మాట్లాడుతున్నాం.
Yes yes
Part B of the question
ఎక్కడ
Sambasivarao గారు, ఎస్
మాట్లాడుతున్నాం.
ఇస్తున్నారు అని అంటే ఈ Poor information అని మాట్లాడారన్న సాంబశివరావు అన్న.
Yes.
ఒక్కసారి మన మన మీకు అంత నిక్కచ్చిగా మీకు మనస్ఫూర్తిగా ప్రజలకి మంచి చెయ్యాలి. మీరు విశాఖపట్నం వాసేమో నాకు తెలీదు, మీ విశాఖపట్నానికి వచ్చిన ప్రధానమంత్రి గారిని విశాఖపట్నం వాసుల్ని సంతృప్తి చెయ్యాలి అనుకున్నప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి ఎందుకు ఆయనతోటి ఒక మాట మాట్లాడించకపోయినారా మీరు? ఆ, మీకు అన్ని అన్ని చేసి అన్ని ప్రజల కోసమే చేస్తున్నారని పోర్టులు ఈ రోజు ఫార్టీ పర్సెంట్ మా గవర్నమెంట్
స్టీల్ ప్లాంట్ నడుస్తా ఉంది కదా అసలు అక్కడ.
ఏం
దిగిపోయేసరికి పోర్టులు ఫార్టీ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. మెడికల్ కాలేజీలు అన్ని వచ్చేసినాయి. పదిహేడు మెడికల్ కాలేజీని మీరు ఈ రోజు ఎందుకు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? అదే విధంగా హైకోర్టు గురించి మాట్లాడుతున్నాను. ఈ రోజు హైకోర్టుని ఎందుకు హైకోర్టును తరలించాలని చూస్తున్నారు రాయలసీమ నుండి? అంటే రాయలసీమ ప్రజల మీద మీకు అంత మమకారం లేదా?
రాయలసీమలో హైకోర్టు ఉందా?
కేవలం అమరావతి మీదనే నా మమకారం ఉండేది. అట్లాంటప్పుడు ఎందుకు అమరావతిని రాయలసీమను విభజించండి, మళ్ళీ ఇంకొకసారి రాయలసీమను విభజించండి.
అది వైఎస్ వైఎస్ఆర్సీపీగా అమ్మా ఆ వాదన పెట్టండి అమ్మా, మీకు మిగిలింది అదొక్కటే వాదన ఇకను.
ఆ రాయలసీమను విభజించినప్పుడు రాయలసీమ ప్రాంత ప్రజలు, కోస్తా ప్రాంత ప్రజలు ఇద్దరు బాగుపడతారు కదా.
అది constructively you can never think of anything.
మీకు ఎంతసేపు ఉన్నా అమరావతిని, అమరావతిలో వచ్చేటువంటి ల్యాక్స్ ఆఫ్ పెట్టుబడి మీరు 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 వచ్చేసి ఇంకొకటి చెప్పారు, సంపద సృష్టిస్తున్నారు, సంపద సృష్టిస్తున్నారని.
మీరు కన్స్ట్రక్టివ్గా ఏది మాట్లాడలేకపోయారు, మీరు కన్స్ట్రక్టివ్గా ఏది మాట్లాడలేకపోయారు, మీరు అమరా అమరావతిని ఇనిషియేట్ చేస్తే దాన్ని కంటిన్యూ చేయలేకపోయారు, దాన్ని కంటిన్యూ చేయలేకపోగా ఒకటిని మూడు చేద్దామన్నారు, మూడింటిని ఏది చేయలేదు, మూడింటిని ఏది చేయలేదు కదా.
సంపద సృష్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చేశారు. అంబానీ గారు కానీ, అదానీ గారు కానీ, ఇంకా మిగతా కంపెనీలు కానీ వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాయి, ఎన్నో ఇంప్లిమెంటేషన్ చేశాయి.
ఏ ఏం మీరు ఏం చేయలేదు కదా. విశాఖపట్నం రాజధాని చేశారా? రాయలసీమను ఏమన్నా చేశారా? అమరావతిని ఆపగలిగారు.
ఈ రోజు జిందాల్ ఉక్కు పరిశ్రమ కడపకు తీసుకొని వచ్చినారు, జిందాల్ పరిశ్రమ శంకుస్థాపన చేసినారు.
అమరావతిని ఆపిన సంగతి ప్రజలకు నచ్చలేదు కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారు, అంతే కదా.
ఏమైంది? మీరు కడపకి ఉక్కు పరిశ్రమని తీసుకొని రావడంలో తీసుకొని వచ్చి శంకుస్థాపన చేసిన దాంట్లో ఈ రోజు దాని ఇంప్లిమెంటేషన్, దాని యొక్క ప్రాముఖ్యత, అసలు జిందాల్ గురించి
అమ్మా ఐదు ఐదు సంవత్సరాలు మీరున్నారు కదా
Right
మాట్లాడటం
అధికారంలో, బ్రాహ్మణి స్టీల్కి
right yes
మానేశారు,
ఏం చేశారు మీరు?
yes
కడప గురించి మాట్లాడటం మానేశారు.
విశాఖపట్నం స్టీల్కి మీరు డెడికేటెడ్ మైన్ ఎక్కడ తెచ్చారు?
ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కాదా?
మీ ఇరవై రెండు మంది ఎంపీలు ఏం తెచ్చే ఏం తీసుకొచ్చారు?
వీటన్నిటి వీటన్నింటికి వీటన్నింటికి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించమని చెప్పండి.
మీరు ఐదు నెలల్లోనే అడిగేస్తున్నారు, ఐదు నెలల్లో ఇది ఎందుకు చేయలేదని అడుగుతున్నారు. దానికి ముందున్న ఐదు సంవత్సరాల్లో మీరు బ్రాహ్మణి స్టీల్కి ఏం చేశారు?
పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించినప్పుడు మేము కూడా పవన్ కళ్యాణ్ గారు గొప్ప నాయకుడు, గొప్ప విమర్శ చేస్తున్నాడు ప్రభుత్వంలో అని అంటాము.
విశాఖపట్నం స్టీల్కి స్టీల్కి మీరు డెడికేటెడ్గా మైన్ తీసుకొచ్చారా? క్యాప్టివ్ మైన్ తీసుకొచ్చారా?
నిన్నటికి కాక మొన్న మొన్న
ఒక్క నిమిషం. ఎస్,
లేదు కదా.
యొక్క ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రజ్యోతి పేపర్ లో ఏం రాశారో తెలుసా?
మేము అడుగులు వేసామంటున్నారు. ఏం అడుగులు వేశారు? మీరు వేసిన అడుగులు సరిపోలేదు కాబట్టి మేము బెటర్ అడుగులు ఇంకా ఫాస్ట్గా వేస్తున్నామని చెప్తున్నాం.
ఆంధ్రజ్యోతి పేపర్ లో పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి నుండి విడిపోయి కూటమి నుండి విడిపోబోతున్నారు. ఆంధ్రజ్యోతిలోనే స్వయంగా రాధాకృష్ణ గారే రాశారు. రెండు
Who cares అమ్మా,
ఒక్కటే విజయలక్ష్మి
వేల ఇరవై
who cares? What is Andhrajyothi?
గారు, అదే అదే అవే అంటుంటే topic diversion కాదు, అంటే మీరేం చేశారు, మీరు ఆత్మవిమర్శ
What is Andhrajyothi? What is the title? What is that article? Who cares?
Topic diversion మీరు
చేసుకున్నారా పోని మీరు
మన మన డిస్క మన
చేసేసినారు.
అనుకున్న పాయింట్కే వస్తే.
యాక్చువల్ మ్యాటర్ ఇది, దాన్ని టాపిక్ డైవర్షన్ చేసేసింది సాంబశివరావు అన్న.
డిస్కషన్కి ఆంధ్రజ్యోతి ఎందుకు వస్తుంది? మన డిస్కషన్కి ఆంధ్రజ్యోతి ఎందుకు వస్తుంది? మీ మీరేమనుకుంటున్నారో చెప్పండి, ఎందుకు అలా అనుకుంటున్నారో చెప్పండి.
నేను కరెక్ట్ స్టేట్ ఆఫ్ మైండ్ తోని మాట్లాడుతున్నాను. ఈ రోజు ఈ విభజన
ఆంధ్రజ్యోతి ఏదో అనుకుంటుంది, ఆంధ్రజ్యోతికి ఏమనుకుంటుందో నాకు తెలియదు. It's not even relevant. వాళ్ళ అనాలిసిస్ వాళ్ళది, నా అనాలిసిస్ నాది, మీ అనాలిసిస్ మీది.
ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గారు నోటి నుండి ప్రధానమంత్రి గారు ఏం చేస్తున్నారు వాటి వాటిని ఖచ్చితంగా ప్రజలకు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరికి?
మనం మాట్లాడుకుందాం మనం మాట్లాడుకుందాం వై జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పనులు చేయట్లేదు, హీఈస్ బికమింగ్ ఇర్రెలవెంట్ అనేది మన మన మోడరేటర్ గారు మనల్ని అడిగిన question.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి.
Yes,
I think he is becoming irrelevant. మీరు కాదండి మేము ఇలా రిలవెంట్ అనేది చెప్పండి.
రైట్.
నా జగన్మోహన్ రెడ్డి గారు still relevant అండి అని చెప్పండి.
Yes, we are మేము యాక్సెప్ట్ చేస్తున్నాము.
That's fine, we are here to listen.
Pawan Kalyan గారు పవన్ కళ్యాణ్ గారు ఎస్పెషల్లీ
మేము చక్కగా ముగ్గురు పేషెంట్గా వింటున్నాం, మీరు చెప్పండి.
ఎస్, అంటే విజయలక్ష్మి గారు, ఆత్మవిమర్శ చేసుకోవడం అనేది మీ పాలనలో చేశారా? ఇప్పుడు ఐదేళ్ల పాటు మీరేం చేశారనేది ప్రధానంగా వస్తున్న ప్రశ్న.
ఆత్మవిమర్శ ఎందుకు చేసుకోలేదు అంటే, ఆత్మవిమర్శ అంటే మేము ఎక్కడ తప్పులు చేయలేదే. ఎక్కడ తప్పులు చేశారంటే జగన్మోహన్
ఆహా, అన్ని తప్పులే చేయలేదు.
ఆ మిమ్మల్ని అంటలేదండి, పార్టీ పరంగా చెప్తున్నాం.
రెడ్డి గారు తప్పులు చేశారు.
ఆత్మ ఎప్పుడు తప్పు చేయలేదని మీరు ఎలా అనుకుంటారు? ఏ తప్పు జరగలేదు ఐదేళ్లలో.
మరి ప్రజలు ఎందుకు తిరస్కరించారు? ప్రజలు ఎందుకు తిరస్కరించారండి?
ఐదేళ్ల నుండి తప్పు జరిగినప్పుడు తప్పు జరిగినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెరీ సీరియస్ గా మొత్తం అన్ని అన్ని యొక్క ఏమంటారు వాటిని అన్ని విభాగాల నుండి కూడా ఆయన అబ్జర్వ్ చేసుకుంటా ముందుకెళ్ళినారు.
రైట్,
ప్రజలకు కేవలము కూడా ప్రజలకు ఎక్కడ కూడా ఒక్క చోట కూడా ఆయన తప్పిదం చెయ్యకోకుండా చూసుకోవడం కోసము జరిగి ఉండొచ్చు. అఫ్ కోర్స్ ఎక్కడైనా కూడా ఇంట్లోనే మనం ఒక చిన్న ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్న ఇంట్లోనే ఒకరికి స్టేట్ ఆఫ్ మైండ్ ఇంకొకరి స్టేట్ ఆఫ్ మైండ్ వేరుగా ఉండొచ్చు.
ఎస్.